నమస్తే ఫ్రెండ్, ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనండి మీ Kuwait Kurradu. Welcome back my new video. Friend, ఇంకా కాసేపట్లో మిమ్మల్ని ఒక అద్భుతమైన ఆ ప్లేస్కి అయితే తీసుకెళ్తున్నాను. చాలా బాగుంటుంది. ఆ ప్లేస్కి అయితే వచ్చేసాం. చూడ టొట్టడాయ్. ఇదేనండి కువైట్ జహ్రాలో ఉన్నటువంటి సనై ప్రాంతం అనమాట. కారు మెకానిక్ షెడ్లు ఉంటాయి చాలా మటుకు. ఇక్కడ అన్నీ కూడా కారు రిపేర్లు చేస్తారనమాట. అక్కడికే వచ్చాను. ఈ ప్లేస్కేనండి మా సారు పొద్దు పొద్దున్నే లేచి ఎప్పుడు తెల్లారుతుందా ఎప్పుడు వచ్చేద్దామా అని చూస్తాడనమాట. ఈ ప్లేసే, ఇక్కడికే వస్తాడు ఎక్కువ కారు రిపేర్లు చేయించుకుంటాకి. ఇదంతా కూడా సనాయి అంటారండి. ప్లేస్ వచ్చేసి చాలా చీప్ అండ్ బెస్ట్. మనకి షాప్లో దొరకని మెటీరియల్ ఏమి ఉండవు అనమాట. మొత్తం కారుకి సంబంధించిన మెటీరియల్, మన ఇంట్లోకి సంబంధించిన మెటీరియల్, కాయగూరలు, బోయకూరలు, సబ్బులు, షాంపూలు, సర్ఫులు అన్నీ కూడా సవక సవక దొరికే ఏరియా అనమాట ఇదే సనాయి. నేను ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాను. ఆ ప్లేస్కి వెళ్ళి మీకు చూపిస్తాను ఎందుకు వెళ్ళాను ఏంటని అన్నీ కూడాను. బాగుంటుంది ఏరియా వచ్చేసి. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ తిప్పు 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 తిరుగు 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 తిరుగు. సనాయి ప్రాంతంలో మొబైల్ షాపులు ఉండే ప్లేసు అదేనండి. ఇదిగోండి మెయిన్ రోడ్డు పక్కంటే ఉంటాయి షాపులు. మీరేం కన్ఫ్యూజ్ అవసరం లేదు, కన్ఫ్యూజ్ పడవసరం లేదు. సనాయి ప్రాంతంలో మొబైల్ షాపులు అయిగో స్క్రీన్ మొత్తం పగిలిపోయినా, స్క్రీన్ గార్డ్ వేయించుకోవాలన్నా, టచ్ పోయినా మీకు ఆరు దినార్లు, ఏడు దినార్లు, ఎనిమిది దినార్ల లోపు మంచి క్వాలిటీ డిస్ప్లే అయితే వేస్తారండి, ఫోన్ డిస్ప్లే. ఫ్రెండ్, మిమ్మల్ని అయితే ఒక సవక అన్ని సవకగా దొరికే షాపింగ్ మాల్కి అయితే తీసుకొచ్చాను. చాలా బాగుంటుంది షాపింగ్ మాల్. కారు పెట్టుకోవడానికి మనకు పార్కింగ్ అయితే లేదు. ఎక్కడ పెట్టాలి కారు? కారు పెట్టి మనం షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాలి. ఆల్ సరహాన్. ఓ అయ్యా, ఎవరో కారు తీస్తున్నాడుగా. ఇలా ఎట్టేసుకొచ్చండి మనకి షాపింగ్ మాల్ దగ్గర ముందు అయితే ఇలా కారు పార్కింగ్ ఉంటుంది. బా మొత్తం లైటింగు, ప్లంబింగు సంబంధించిన సామాన్లు, మెటీరియల్ అన్నీ కూడా దొరుకుతాయి ఇక్కడ. ఇదిగోండి కారుకు సంబంధించిన oil, material, plumbing material, tiles cutting మిషన్లు ఇవన్నీ ఉంటాయి.
బాగుంటుంది. షాపింగ్ మాల్ వచ్చేసి ఆల్ సర్హాన్ షాపింగ్ మాల్ పేరు. అన్నీ సవక సవక కార్గో కట్టుకునే వాళ్ళు ఉంటే కనుక మన వాళ్ళు అన్నీ కూడా కొనుక్కోవచ్చు. ఇదిగోండి గ్యాస్ రెగ్యులేటర్లు చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయో, అన్నీ ఉంటాయి, మొత్తం అన్నీ దొరుకుతాయి. నేను కూడా చాలా మటుకు కొనుక్కున్నాను. ఇదిగోండి నీళ్ళు, వాటర్ ట్యాంకుల్లో నీళ్ళు పెట్టుకునే, లేదంటే మనం ఇరవై క్యాన్లలో పెట్రోల్ ట్యాంకులో టిన్నులు ఉంటాయి కదా, ఆ టిన్నుల్లో పెట్టుకుని ఈ పంపింగ్ కొడితే వస్తుంది అనమాట బయటికి, గొడవ లేకుండా ఉంటుంది. అన్ని సామాన్లు మొత్తం టేపులు, మెజర్మెంట్ టేపులు మొత్తం అన్నీ దొరుకుతాయి ఇక్కడ. మిషన్లు ఇదిగోండి, డ్రిల్ మిషన్లు అన్నీ సవక సవక డ్రిల్ బిట్లు అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. అన్నీ సవక సవక బ్రాండెడ్, చాలా అతి తక్కువ ధరలకే దొరుకుతాయి మొత్తం అన్నీ కూడా. ఇక్కడికే వస్తాం మాకు లైట్లు పోయినా, లేదంటే ప్లంబింగ్ ట్యాపులు పోయినా, ఏదన్నా పోయినా కూడా ఇక్కడికే వస్తాం. ఇదిగోండి గొలుసులు చూసారా, సైన్లు, పట్టాలు. ఇగో మనకి రేకు షెడ్ల మీద, గుడిసెల మీద, లారీలకు కావాల్సిన పట్టాలు అన్నీ ఉంటాయి.
ماشي، أنا عايز غطا سيارة صغير.
ఇదిగోండి రంపాలు, బా చిన్న రంపాలు, పెద్ద రంపాలు, నట్టు బోల్ట్లు చూడండి అన్నీ ఉన్నాయి. నట్టు బోల్ట్లు అన్ని సైజులు, మీకు అలా ఏ బోల్ట్ కావాలన్నా బోల్ట్ సైజులు అయితే దొరుకుతాయి అక్కడ. మళ్ళీ వెనక్కి వెళ్ళవసరం లేదు. మీకు సైజు మెజర్మెంట్ కావాల్సిన బోల్ట్లు, వాచర్లు ఇదిగో చూడండి ఎన్ని ఉన్నాయో, బాగున్నాయి. ఇక్కడికి వచ్చారంటే అసలు మీకు దొరకంది ఏమి ఉండదు. స్పానర్లు చూసారా ఎన్ని ఉన్నాయో స్పానర్లు, అన్ని సైజులు ఉంటాయి. ఓయమ్మా ఎక్కడ ఉందో మరి అది స్పానర్.
నేనైతే ఇక్కడికి వచ్చాను, దీనికోసం వచ్చాను. టేపు, సెల్లో టేపు తీసుకోవడానికి వచ్చానండి. సామాన్లు ప్యాక్ చేస్తారు కదా, ఈ టేప్ కోసం అయితే వచ్చాను. చాలా తక్కువ రేటు. ఇదిగోండి రెండు మియ్యాలు దీని రేటు. మనం జమియాలో కొనాలంటే కనుక ఇదే టేపు నూజ్ దినార్ చెప్తారు. అంటే నూజ్ దినార్ అంటే ఐదు వందలు మియ్యాలన్నమాట, ఐదు వందలు. ఇది రెండు వందలకే వస్తుంది ఇక్కడ. చూసారా టేపు. ఈ టేపులు కొంటకు వచ్చాను నేనైతే. నాకైతే ఐదు టేపులు కావాలి. ఇవి జమ్మియాలో కొనాలంటే కనుక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు తీసుకున్నాను కదండి. నాకైతే ఇవన్నీ కూడా దినార్గా వస్తాయి ఈ ఐదు కూడాను. అదే మనం జమియాలో తీసుకోవాలనుకున్నాం అనుకోండి, ఈ రెండు కలిపి దినారు, ఒక దినారు రెండు దినారులు నూసు కరెక్ట్గా జమియాలో తీసుకుంటే ఇది రెండు దినారులు నూసు పడుద్ది. ఇక్కడ తీసుకుంటున్నాను కాబట్టి నాకు దినారు పడుతుంది అనమాట. అంతా హోల్సేల్ అనమాట, అంతా బాగుంటుంది. అన్నీ సవక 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 అనమాట మొత్తం. ఈ టేబుల్ కొనుక్కుంటూ వచ్చాను నేనైతే. చూడండి, ఒక లుక్ వేసేయండి షాపింగ్ మాల్. కువైట్లో ఉన్నవాళ్ళు మన వాళ్ళు ఏదన్నా మెటీరియల్ కొనుక్కోవాలంటే కనుక, ఇంటికి కార్గో కట్టుకునే వాళ్ళు కనుక ఉంటే కనుక ఇక్కడికి రండి. కావలసిన సామాన్లు అన్నీ కొనుక్కోండి. ఫ్యాన్లు, చిన్న చిన్న వాటర్ హీట్ చేసుకునే మిషన్లు అన్నీ కూడా ఉంటాయి. ఇదిగోండి చూడండి ఎన్ని ఉన్నాయి బిట్లు, కప్లింగ్లు, ప్లంబింగ్ సామాన్లు అన్నీ ఉంటాయి. చూడండి ఎలా ఉందో, బాగున్నాయి కదా, మొత్తం అన్నీ ఉంటాయి, మీకు లేని ఉండవు. ఇక మోటార్లు అన్నీ హోల్సేల్ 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 హోల్సేల్, సవక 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 సవక. ఇవన్నీ లైట్లు మొత్తం అన్నీ కూడా. ఇదిగోండి చూడండి, పిల్లల కాకులు మొత్తం కనెక్టింగ్ పైపులు, హాట్ వాటర్ పైపులు, నార్మల్ వాటర్ పైపులు అన్నీ అన్నీ ఉంటాయి. ఇదిగోండి మొత్తం షవర్లు, మీకు ఏవి కావాలంటే అవి పట్టుకెళ్ళచ్చు. లైట్లు ఇదిగోండి, డీజే లైట్లు, ఫ్యాన్లు, డీజే ఫ్యాన్లు, బా మొత్తం వైర్లు, బండిళ్ళు అన్నీ సవక సవక సవక. కొనుక్కోవాలంటే కనుక ఇదిగోండి కరెంట్ సామాను ఎవరన్నా కొనుక్కోవాలంటే కనుక రండి. అన్నీ కూడా లైట్లు, ఎల్ఈడి లైట్లు, ఇదిగోండి ఫ్యాన్లు, అన్నీ ఉంటాయి ఇక్కడ. చూసారా ఫ్రెండ్ ఎలా ఉందో షాపు, చాలా పెద్దది. వచ్చారంటే మాత్రం ఒక ముప్పై కేజీలు నలభై కేజీలు కొనుక్కొని వెళ్ళిపోవచ్చు. అన్నీ సగం సగం రేట్లు. పదిహేను దినార్లు పెడితే మొత్తం బోల్డ్ వచ్చేస్తాయి. ఇరవై దినార్లు పెడితే మొత్తం ఇల్లు నిండిపోద్ది అనమాట. అన్ని సామాను కొనవచ్చు. ఇదిగోండి ఎల్ఈడి, ఇదిగోండి బండిళ్ళు. ఇంటికి వెళ్ళినప్పుడు ఇటువంటి కొనుక్కెళ్తే మనము వెళ్ళిన వెంటనే ఇలాంటి లైట్ పెట్టుకున్నాం అనుకో మామూలుగా ఉండదు, దద్దరిల్లిపోద్ది ఇల్లు. చూసారా ఎన్ని ఉన్నాయో, బాగుంది షాప్. వచ్చేసి ఇక్కడ సనైలో ఉంటుంది, ఆల్ సర్హాను పెద్ద షాపు. చాలా ఉన్నాయి బ్రాంచ్లు వీళ్ళవి అయితే. రండి ఇక్కడికి వచ్చి మంచిగా షాపింగ్ చేసుకుని వెళ్ళండి. ఇక్కడ జహరాలో ఉన్నవాళ్ళు, అయ్యూన్లో ఉన్నవాళ్ళు, దగ్గరగా ఉన్నవాళ్ళు, జహరాకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ షాప్ని విజిటింగ్ అయితే చేయండి ఫ్రెండ్. సవక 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 ఫ్యాను ఎంత పడుతుందో చూద్దాం ఆగండి. దీని రేట్ వచ్చేసి తొమ్మిది పాయింట్ తొమ్మిది వందలు అంటే పది దినార్లు ఫ్యాను. ఇది పది దినార్లు. ఇది వచ్చేసి ఆరు దినార్లు. ఇది పది దినార్లు. ఇది పది దినార్లు. బా అన్నీ అన్నీ పది దినార్లు, ఏడు దినార్లు, ఎనిమిది దినార్లు ఫ్యాన్లు అయితే ఉన్నాయి. బాగుంది. ఇదిగోండి సాయి కాసుకునేవి చూసారా ఎలా ఉన్నాయో. బా అయ్యవా బాబాయ్ అంత ఎంత పెద్దగా ఉన్నాయో. అబ్బా టెన్ లీటర్లు, పది లీటర్లు, ఐదు లీటర్లు, రెండు లీటర్లు ఎన్ని ఉన్నాయి చూడండి. మొత్తం జగ్గులు మగ్గులు ఎన్ని జార్లు చాయలు గవలు కాసుకునేవి చూడండి ఎన్ని ఉన్నాయి. మా సార్ ఎక్కడి నుంచి కొనుక్కొచ్చేస్తాడు అన్నీ. ఇదిగోండి ప్లాస్కోలు అన్నీ బాగున్నాయి. అదిగోండి ఫ్రెండ్ షాపింగ్ మాల్ ఆల్ సర్హాన్, చాలా పెద్దగా ఉంటుంది షాప్ అయితే. ఇక్కడికైతే వచ్చి సామాన్లు అయితే కొనుక్కోండి. అయ్యి బాబాయ్ బాబాయ్ ఎండలు అయితే మామూలుగా లేకుండా బా యాభై లెగుతూ లెగుతూ యాభై లెగుతున్నాడు సూర్యుడు. బా కువైట్లో మామూలుగా లేదు, ఎండ వాయించేస్తుంది. మొత్తం స్టీరింగ్ ఊడిపోతుంది వేడికి. అయ్యి బాబాయ్ మామూలుగా లేదు. చూడండి ఏ విధంగా ఉందో, కారు స్టీరింగ్ లేచిపోతుంది డప్ప. అయ్యి బాబాయ్.